Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు మళ్ళీ ఒక video మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. ఏంటి video అంటే ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది ఈరోజు వీడియోలో చూపించేస్తాను అనమాట. మొదటగా ఈ వీడియోని ఎవరు చూస్తున్నారు అయితే video ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను ఏంటంటే మాకు దగ్గరలో ఉంది కదా చిన్న అడవి, అడవికి అయితే వెళ్తున్నామంట. నేను నేను నాతో పాటు ఇంకొక ఒక అన్న ఒక అక్క భార్య భర్తలు ఇద్దరు వస్తారనమాట. ఆ అన్నోళ్ళు అయితే తేనెకైతే వెళ్తున్నారు. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు తేనె తీసేది. వాళ్ళతో పాటు అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్ తీసేదానికి. నేనైతే తీను, వాళ్ళు తీస్తారు, నేను చూసేదానికి అయితే వెళ్తున్నాను అనమాట. చాలా రోజులకి దగ్గర నుంచి చూడబోతున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ వీడియోలో అయితే మీకైతే చూపించేస్తాను అనమాట. అలా ఇప్పుడైతే మనమైతే బయలుదేరి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మొత్తానికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాను అనమాట. మీకు ఇంకా అడవి ప్రాంతాన్ని ఎట్లా ఉందో చూపిస్తాను, వీడియోలో అయితే చూసేయండి.
ఉన్నారు ఇంట్లో ఆడవాళ్ళ గబ్బ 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 గబ్బున బయలుదేరినారు.
అనే అవును పిల్లకాయలు ఆడబెట్టి వచ్చాను ఒక ఆ ముందు పోతాను కదా అవన్నీ ఇప్పుడు తేనె దిగిపోయింది, మనం చూద్దాం. సాహసం ధైర్యశాలి ధైర్యశాలి నేను భలే ధైర్యంగా పోతున్నాను.
కావాలంటే చెప్పండి, మేము తీసిస్తాం, డబ్బులు తీసుకోండి
ఏమే
అంటున్నాడు ఆయన.
ఆ పండ్లు అయ్యా, ఆ పండ్లు మర్చిపోయినాను. అది కాదు ఊటు పండ్లు అయ్యి, ఊటకాయలు, ఊటు పండ్లు కూడా కాదు, ఊటకాయలు.
గెంజి పండు ఊరుతాయి
మొత్తానికి అడవిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇది మెయిన్ అడి కాదు, చిన్న చిట్టడి మాత్రమే. ఇక్కడ చూడండి పిట్టలు జట్ట అరస్తున్నాయో.
తెలిందా?
అద్దె ఒక ఈగ బాతా ఆ అక్కకి నేను ఈగ చూపిస్తున్నాను, వాళ్ళు నేను ఈగ చూపిస్తాను నవ్వుతున్నాను ఫ్రెండ్స్. నాకు ఈగ తెలియదు అనేసి నేను ఏదో ఒక ఈగ చూపిస్తున్నాను కదా, ఏదో ఒకటి చూసి అడ్జస్ట్ అవ్వాలి కదా వాళ్ళ. ఇక్కడ ఈ ఈ ఏరులో ఎక్కడ ఉందన్నదేమో అని కనిపెడుతున్నారు వాళ్ళు. మనకంత అనుభవం లేదు కదా ఇట్లల్లో తేనెలల్లా. వాళ్ళు చూస్తా పోతుంటారు, వాళ్ళు వెనక మన తర్వాత పోయేది అంతే.
ఎందుకు
బాతా అంత పెద్ద ఈగ బాతుంటున్నా
అంటారు.
కనబాల నాకు కనిపించింది ఈగ బాగా బాగా.
కింద తోడుకుంటుంది చూడు,
ఏందే కింద అంకొట్టుంటాయా
తోడుకుంటుంటాయి.
పోతా పోత కనపడదు కానీ నా నీడ నీళ్ళు పారుడు అవి బాగా కనిపిస్తున్నాయి నాకు. పోత కొట్టిందని ఎట్ట అర్థం అవుతుంది అదని చెప్పి దో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ అడవికి వెళ్ళాలంట ఫ్రెండ్స్. ఇక్కడైతే తేనె చూసాడంట ఆయన అయితే. మనం కూడా పోయి చూద్దాము ఎక్కడుందో.
నీకోసం ఎంత అడిగిలో దొరుకుతున్నాను.
నా కోసం అడవిలో ఎంత తిరుగుతున్నారంటారు. ఏడుందన్నా
గబ్బన్ పడుతుంది, గబ్బన్ వచ్చాడు.
పండి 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 పండి, దూరు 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 దూరుకోవాలి.
బాగా ఇస్తుందా?
ఎడగా
దో
అవును గో
ఒక్కరో ముందు జూమ్ చేసి పెట్టు.
ఫ్రెండ్స్, దాడు కనిపిస్తుంది కదా, అది తేనె అనమాట. దాని దగ్గరికి అయితే మనం పోకూడదు, పోయినంటే మనం కొడతాయి. కాబట్టి మనం వేరే దగ్గర పోదాం. ప్రస్తుతానికి దాన్ని అట్టే ఉంచేసి వేరే దగ్గర పోయి ఇంకో తేనె చూద్దాం. పండితే పండి పండి వచ్చే పెద్దమంతా కూడా మళ్ళీ భలే ధైర్యం నాకు, చిన్న ధైర్యం కాదు మొదలే. అందుకే నాకు ముందు పరిగెస్తున్నది నువ్వు. అందరు కలుసుకున్నాను లాస్ట్ వదిలేరా సరే టోల్ గదిలో
బాగా అయిపోయింది.
అదేం చేయదంట. అదే అమ్మ ధైర్యం చెప్తామే. గడ్డంతా ఒక దగ్గర వేస్తే పెద్ద మోపోతుంది ఇప్పుడు. మొత్తానికి తడిలేకైతే వచ్చేస్తాను అనమాట. ఇప్పుడు మంట వేసేదానికి పొగ కోసం అయితే ఒక కట్ట తెచ్చారు, ఆ సాలదంట. మళ్ళీ గడ్డి కోసం వచ్చారు అన్నోళ్ళు అయితే. దో ఇది ఉంది కదా గడ్డి, ఈ గడ్డి ఎండిపోయిన గడ్డి కోసుకుంటున్నారు అందరూ. కోసుకుని అంత వడ్డ చేసుకుని అప్పుడు దీనికి పొగ పెట్టి ఎట్లా చేస్తారో మా పద్ధతిలో తేనె ఎట్లా తీస్తారు అనేది ఈ వీడియోలో మీకు చూపించేస్తాను అనమాట. చూసేయండి. తీసుకుందాం. మేమేమైతే తెచ్చుకున్నామంటే క్యారీ తెచ్చుకున్నాం తేనె పోసుకోవడానికి. క్యారీ మంట పొగ కోసం ఇప్పుడు ఈ ఈ కట్ట తెచ్చుకున్నాము. ఈ సాలదనేసి గడ్డి తీసుకున్నారనమాట కొద్దిగా. దీంతో పాటు కత్తి కూడా తెచ్చాడు అన్న అయితే. ఎండు కర్రలు కూడా ఎత్తుకొస్తున్నారు. ఇప్పుడు దీన్ని కట్టేయాలా?
సోల్ కట్టాల.
సోల కట్టాలంట. గుంజా కంటించుకోవాలి. ఎందుకు ప పచ్చి మండలు అనేసా? నువ్వు గుమ్ముగా అయిపోతే ఏం తెలుస్తుంది? సీనియర్లు మీరు, మేము జూనియర్లమే.
దీనేస్తే కొంచెంసేపటికి మైకింగ్ కన్నా వస్తుంది.
ఓహో ఐసి.
కొంచెంసేపటికి మైకింగ్ అమ్ముతాయంట.
వాటికి కళ్ళు తిరిగి కళ్ళు మూసుకోవడానికి గుంజాకేస్తారు.
బాగా అదే కారు ఉంటుంది.
ఎందా కారుగుండేదానికంట. వాతావరణం మొత్తం మళ్ళీ చల్లగా ఉందక్క ఈరోజు. నేను వచ్చిన దానికి ఎండ రాయకుండా ఉన్నది.
వాన రాకుండా కావాలి.
గాలికి
గిడ్డ ఆరేయాలా? గిడ్డ ఆరేయాలంట. గిడ్డ ఆరేద్దాం.
నిన్న పోతే బాతా.
పలసంగా వేసిన
గాలి కడుతున్నట.
తడిసుంట్లా
మండుకోకుండా ఆరిపోయింది అనుకో,
లేదంటావా నేనా?
video పాడు సబ్సన్న వీడియో.
సు సు ఆరిపోయిన గబ గబన బాగా ఆరబెట్టేసినాలే.
చాలు.
చమ్మగుందంట ఆరైనట్టు దాన్ని ఆకుని. రాత్రి వాన పడిందబ్బా, ఆకు కూడా చమ్మగున్నది. వెళ్తున్నాడు ఆయన, ఏడేమో కట్టాలన్నాడు, వెళ్ళిపోతున్నాడా?
చాలా
ఎక్కడుంది? అక్కడ ఉందంట. మనం కూడా పోదాం. వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు చూసేదానికి. సైన్యం ఏడా నాకు కనపడలేదా?
దగ్గర పోతున్నా.
ఏడుందా?
చేస్తున్నా
ఇలా కనపడలేదా?
దగ్గర పోతున్నా, వచ్చిన దూరంగా
చూద్దాం, జూమ్ చేస్తా
గాలి ఎటు తోలుతుందా?
ఫ్రెండ్స్. దూడ దొద్దు ఆడుంది కదా నల్లంగా, అది పండి పండిది
రెండు ఇటు తోలుతుంది గాలి. మళ్ళీ ఊరికి రండి.
గాలి తోలుతుంటే ఉండకూడదు అంటే వెళ్ళిపోతాం మనం కూడా సర్రనే. సోల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా సోల్ అంటే కట్లు మోపు మాత్రం పెద్ద మోపు కొట్టేసాడు అన్న అయితే. ఇప్పుడు దీన్ని ముట్టించి దాన్ని పొగ పెడతారు అంతేదా?
వచ్చాను కనపడుతుంది. ఇందా
అయ్యా ముఖ్యమంత్రి ఏమన్నా
ఇందా నేను పోగొట్టుకుందా ఈ వాళ్ళ
పట్టుకో.
అంతనే ఉందిగా
ఇచ్చింది
చేయి మీద దొరుకుతుంది.
గుమ్ముండు ఏమనగా నాకైతే ఒళ్ళంతా దొరుకుతుంది.
అబ్బా నెడ్డి పెట్టే కొట్టవయ్యా.
ఏం చేయబా గుమ్ముండు,
పొగ తగ్గించా
ఒళ్ళంత తిరిగానా
బా
ఏమన్నా కానీ గుమ్ములు పెట్టినా
పొగ నీ వెనక పెట్టుకునే అది పిల్లలు కానీ
వెనక పెట్టు. ఒళ్ళంతా పాకేస్తున్నా
పిల్లలు
ఎప్పుడు వినా
పడిపోయిందన్నా.
కారిపోయింది మొత్తం తేనా
ఇందా ఇందా
దగ్గర కింద పడిపోయింది అది.
నేను ఎత్తిన పట్టు అసలు ఎలా
పక్కరా చెయ్యి
అత్త పట్టుకుంటా
దగ్గర
ఏం ఏం పట్టుకో
పోయింది.
ఇందా పట్టుకో సీరిసింది మొక్కది ఇదానికి ఇట్టు పట్టుకో.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇది అనమాట తేనె. తేనె తీసుకొచ్చా చూడండి, ఒరిజినల్ తేనె ఇది, ఇప్పుడే తీసింది.
ఎండకి కనబడుతుందా?
తీసింది
చూసుకో
ఆడలు తేనె గుట్టుకెళ్తున్నా అని చెప్పండి.
దానిలో మగ మైసంలో
ఫ్రెండ్స్. మొత్తానికైతే తేనె అయితే తీసేసారనమాట. ఇదైతే పిల్లల రొట్టి, ఇదైతే తేనె అనమాట, ఒరిజినల్ తేనె. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం అయితే. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట తేనె అయితే, చాలా తీయగుంది, ఒరిజినల్ తేనె కదా, సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇంకో దగ్గరికి అయితే తేనె తీస్తారంట, ఆడ మనం వెళ్ళి చూసేద్దాం తేనె అయితే ఎట్లాగుంటుంది అంటే కదా.
కానీ యాప్ కరువు పని చేసి ఎత్తుకున్నాం దీనికి కరువు చేసి యాప్.
ఎత్తుకొస్తావా?
ఎత్తుకొస్తుందా?
నేరుగా
ఓ రూపాయి
రూపాయి తీయలేదు, చూసుకో.
భలే భలే అరసే అబ్బా పెట్టలే ఏమైనా.
రూపాయి తీయలేదు.
ఫ్రెండ్స్ గుట్ట కిందకైతే వచ్చేసాం. ఇది మెయిన్ అడవి అనమాట, పెద్ద అడవి, ఇదంతా అడవి. ఎంత దూరం వచ్చేసిన, చాలా దూరం వచ్చాను. ఈ గుట్ట ఎక్కాలి ఇప్పుడు మనం. ఈ గుట్ట ఎక్కాల్సిందంటావా? యాడా పై చుట్టుకే మన దూరం ఎగ్గలుతా నేనా?
పోతే కింద పోతాం, లాక్కో ఎక్కువ మనం ఒక కాలు పెట్టి లాక్కొని పైకి లాక్కుంటాం.
దూరం ఎత్తుకుని వెళ్తామా? అయ్యో
గాయత్ర
చిన్న హైట్లో లేని ఫ్రెండ్స్ నేనైతే. ఒక్కంది ఊరు ఒక్కరో హైట్ ఎక్కుతా. ఆ పక్కుంది ఊరు, చాలా హైట్లో ఉన్నాను కొండకి.
వస్తుంది.
కొండ ఎక్కడ ఎక్కాలి కనిపిస్తుంది, ఎక్కబోతుంది కదా, ఎక్కడెక్కిపోవాలి మనం? ఎక్కదా చెప్తుంది కదా, చప్పుడు చేయకూడదండి. ఉన్నాయా?
తీసుకుంటా video. అక్కడ ఉంది ఫ్రెండ్స్, తను అక్కడ ఉంది. పెద్ద తేనె, పెద్ద తేనె. చిన్న హైట్లో లేవు, నేను చాలా హైట్లో ఉన్నాను. ఊరు దూడ కనిపిస్తుంది కదా, అది ఊరు. చాలా హైట్లో ఉన్నా ఫ్రెండ్స్ నేనైతే. వచ్చేసిన దగ్గరనే నా చెప్పులాడా, చెప్పులు వదిలేసి కూడా వెళ్ళిపోయినా. ఫ్రెండ్స్ చూస్తారు కదా ఎంత పెద్దదో. ఇప్పుడు దాన్ని తీస్తారనమాట అన్న వాళ్ళు అయితే. అంత పెద్ద అన్న అన్న అక్కడే తీస్తాడు.
దాని పిండు పిండు అప్పుడు చేస్తుంది చూడు video, దాన్ని చూడు.
పిండేసి బాటిలోకి పోసేసుకుంటావా? కుడుములు చుట్టినట్టు చుట్టేసి చుట్టేసినట్లనా లేకుందమ్మా.
వడగట్టుకుపోయాలా?
ఇంటికాడ వడగట్టుకుంటా. మా పక్క ఒరిజినల్ తేనె ఇది.
చేత్తో కోసం చేత్తోనే పీకుతాం. పాట పాడుతున్నాం ఏంటంటే.
దాన్ని అట్టగా కనిపెట్టినా మేమా ఎతికేనా పిచ్చి పిచ్చి.
చిన్నగా పోయి
నిదానం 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 మీ చిన్న బత్తి ఇది. ఆత్మే
డబ్బాయికి వచ్చింది. ఇంకా డబ్బాయి పోస్తే ఇంకా మిగిలింది.
ఇటు ఇటు ఇటు
కింద పడిపోకనా కారుతుందా
నాకు తర్వాత
ఇది మూడు మూడు
ఇదా? ఆ డబ్బాయికి
నాలుగు ఐదు వస్తుంది,
ఐదు లీటర్లు వచ్చిందనమాట.
ఐదు కిలోలు,
ఐదు కిలోలు అంట.
అంతే, నాలుగు లీటర్లు అనుకేమే, నాలుగు లీటర్లు
ఇప్పుడు ఇదే రెండున్నర మూడు
మూడున్నర మూడు అంకాలు ఉంటుంది,
మూడు అంకాలు
అంకాలు.
అంటే మూడు లీటర్లు.
అంటే లీటర్లు అయితే రెండు అంకాలు వస్తుంది.
ఇప్పుడు ఇస్తేనా
ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు దీన్ని ఏం చేస్తారా?
దాన్ని పైకి
మేము కవర్ వేసి ఉంటుంది.
దాని అట్టే కోసాలి దాటి.
కవర్ వేసేసుకో.
కవరుదా?
కవర్ ఆడే బారేసి వచ్చేసారే.
మొత్తానికైతే చూసారు కదా video అయితే, ఈ video మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఈ కొండకు వచ్చి తీసుకోబోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం మన ఇల్లు, ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా video ఎట్లా ఉందని. మీకు నచ్చినట్టయితే video ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి video కోసం ముందుకు వచ్చేసి అంతవరకు అందరికీ బాయ్.